ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా. అంటే నా స్టైల్లో చికెన్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను వీడియో అయితే చేస్తున్నా. అంటే కొంచెం గ్రేవీ ఉండేటట్లయితే చేస్తున్నా చికెను. దానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్ అయితే పెట్టుకున్నా. తర్వాత అది వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. నేను చికెన్ 100 గ్రాములు మాత్రమే తీసుకున్నా కాబట్టి ఆయిల్ దీంతో ఒక స్పూన్ మాత్రమే తీసుకున్నా. కొంచెమే కాబట్టి నేను నూనె కూడా కొంచెమే తీసుకున్నా. ఇదైతే నూనె కొంచెం వేడెక్కని ఫస్ట్ కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. తర్వాత 2 పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా పొడవుగా అయితే కట్ చేసుకున్నా. ఇవైతే వేసుకుంటున్నా. పచ్చిమిర్చి నూనెలో వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు తొందర మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కలపాలి. ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డ అనేది తొందర మగ్గుతుంది, అందుకోసమని ఉప్పు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేగే వరకు అల్లం వెల్లిపాయ అయితే నేను నూరుకుంటున్నా. పొట్టు తీసుకొని ఎల్లిపాయలు తీసుకున్నా. తర్వాత కొంచెం అల్లం అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే ఇవి దంచుకుంటున్నా. తర్వాత అల్లం కూడా వేసుకొని దంచుకుంటున్నా. అప్పటికప్పుడు ఇట్లా ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే కూర కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంట్లోనే ఈ విధంగా అయితే దంచుకొని అయితే వేసుకుంటా. బయట షాప్ అస్సలు తెచ్చుకోను. కష్టమైన ఈ విధంగా దంచుకొని అయితే వేసుకుంటా. అల్లం వెల్లిపాయ అయితే ఈ విధంగా మెత్తగా అయితే దంచుకున్నా. ఇక్కడ తర్వాత ఉల్లిగడ్డ అయితే వేగింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నా. అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచుకొని వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నా.
తర్వాత చికెన్ అయితే తీసుకుంటున్నా. ఇక్కడ చికెన్ తీసుకొని నేను కడుక్కునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని అయితే కడుక్కుంటాను నేను. ఉప్పు వేసుకొని కడుక్కుంటే నీసు వాసన అనేది రాదు, అందుకోసం మనం ఉప్పు అయితే వేసుకొని కడుక్కోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుంటున్నా. ఆ తర్వాత ఉప్పు వేసుకుంటున్నా. వేసుకొని కలుపుకోవాలి. ఇది నూనెలో ఒక 10 లేదంటే 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. బాగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ వేయలేదు కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి 10 లేదంటే 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మూత అయితే పెట్టుకుంటున్నా. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ నూనెలో ఉడికే వరకు అయితే నేను ఒక 3 టమాటాలు అయితే నీట్గా కడుక్కొని చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నా. ఇక్కడ టమాటాలు ఇట్లానే వేయకుండా చికెన్లో ఇట్లా మెత్తగా ఇట్లా పిసికినట్లు వేస్తే రసం వస్తుంది. అప్పుడు వేస్తే బాగుంటుంది, కొంచెం టేస్ట్ ఉంటుంది. ఇదైతే మా అమ్మ చెప్పింది, ఇట్లనే కట్ చేసి వేసుకోవద్దు, ఇట్లా టమాటాలని ఇట్లా మెత్తగా ఇట్లా పిసికితే కొంచెం రసం వెళ్తుంది, అప్పుడు వేయాలి, వేస్తే చికెన్ కొంచెం టేస్ట్ ఉంటుంది అని చెప్పింది. అందుకని నేను అప్పటి నుంచి ఇంకా ఇదే ఫాలో అవుతా. ఈ విధంగా మెత్తగా పిసుకోవాలి. ఇంకా ఈ విధంగా పిసకాలి టమాటాలను. తర్వాత ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో చూద్దాం.
స్మెల్ అదిరిపోతుంది. ఫ్రెష్ అల్లం వెల్లిపాయ వేసినాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది.
చికెన్ అనే కాదు, ఏ కూరలైనా ఫ్రెష్ అప్పటిదప్పుడు వేసుకుంటే బాగుంటుంది. మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి కానీ.
ఇంకొంచెం 5 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి. మూత అయితే పెడుతున్నా. ఇప్పుడు చికెన్ అయితే ఉడికింది. ఒక 10 నిమిషాలు అయితే పెట్టిన నేను స్టవ్ మీద. చికెన్ అయితే ఉడికిపోయింది. తర్వాత ఇప్పుడు టమాటా అయితే వేసుకుంటున్నా. ఈ టమాటా కూడా ఉడకాలి, ఒక 5 నిమిషాలు ఉడకాలి. మూత అయితే పెట్టుకుంటున్నా. టమాటా అయితే ఉడికిపోయింది చికెన్లో, చూసిందా? నేను కొంచెం గ్రేవీ వేసుకుంటున్నా కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ గిన్నె ఉంటుంది కదా, టమాటాలు కట్ చేసిన గిన్నె, ఈ గిన్నె కడుక్కొని అయితే వేసుకుంటా. ఇవే నీళ్ళు ఇందులో పోసుకుంటాం. నేను ఇక్కడ వాటర్ కొన్ని వేసిన, కొంచెం గ్రేవీ ఉండేటట్లయితే వేసుకుంటున్నా. ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడికితే చికెన్ అయితే రెడీ అయితే అయిపోతుంది. వాటర్ వేసినాం కదా, ఒక 2 మినిట్స్ ఉడకని మూత అయితే పెట్టిన.
ఒక 2 మినిట్స్ తర్వాత నేను మూత తెరిచి అయితే చూస్తున్నా. చూడండి, ఆల్మోస్ట్ చికెన్ అయితే ఉడికిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే చికెన్ ఫ్రై అయితే రెడీ అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్కి అయితే నేను హాఫ్ నిమ్మకాయ అయితే తీసుకున్నా. మేము చికెన్లో అయితే కంపల్సరీ నిమ్మకాయ అయితే వేసుకుంటాము, కానీ కొందరైతే చింతపండు అయితే వేసుకుంటారు. ఇంకా నేనైతే చింతపండు అయితే ఏం వేసుకోను, హాఫ్ నిమ్మకాయ అయితే వేసుకుంటున్నా ఇక్కడ.
తర్వాత ఇక్కడ నేను చికెన్లో అయితే ఎటువంటి మసాలాలు అయితే అస్సలు వాడను. వాడకుండా అయితే నేను ఫ్రై అయితే చేసిన కదా, మీ ముందే చేసిన కదా, అసలు ఎటువంటి మసాలాలు అయితే నేను అస్సలు వాడను. ఇంకా ఇంట్లో తయారు చేసినవి మాత్రమే నేను వాడుకుంటా, బయటివి అస్సలు వాడను. ఇంకా లాస్ట్కి అయితే కొత్తిమీర వేసి ఇంకా దించుకుంటాను చికెను. ఇంకా ఇంతేనండి, నేను చేసిన వీడియో ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే వేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా వీడియోను ఫాలో అవుతున్న వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, నా వీడియోస్ చూడడం వల్ల నాకు ఎంతో యూజ్ అవుతుంది, నన్ను ఎంతో సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అవుతారు అని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.